వెంకటేశాయ నమః. ఎన్నటికీ తరగని జ్ఞాన సంపదకు నిలయం మన భారతదేశం, మన సనాతన ధర్మం. ఈ ఆధునిక యుగంలో ఉన్న గొప్ప గొప్ప శాస్త్రవేత్తలు సైతం నేటికీ మన ప్రాచీన భారతీయ ఋషుల మేధస్సు, విజ్ఞాన సంపత్తి ముందు ఏమాత్రం నిలవలేరు అంటే అతిశయోక్తి కాదేమో. దానికి సంబంధించి ఒక మచ్చు తునకే ఢిల్లీలో ఉన్న ఈ ఇనుప స్తంభం మన ప్రాచీన భారతీయ లోహ శాస్త్ర సంపదకి ప్రతిబింబంగా నిలుస్తుంది ఈ స్తంభం. సాధారణంగా ఇనుము తుప్పు పట్టకుండా ఉండదు. అలాంటిది దాదాపు పదహారు వందల ఏళ్ల పురాతనమైన ఈ ఇనుప స్తంభం నేటికి ఎండకు ఎండుతూ వానకు తడుస్తూ ఉన్నా కూడా ఏమాత్రం తుప్పు పట్టకుండా ఉండటం అనేది మన భారతీయ ప్రాచీన లోహ శాస్త్ర నైపుణ్యానికి అద్భుత నిదర్శనం. ప్రపంచాన్ని మొత్తం ఆశ్చర్యానికి గురిచేస్తున్న శతాబ్దాల నాటి పురాతనమైన ఈ ఇనుప స్తంభం ఏకంగా ఇరవై మూడు అడుగుల ఎనిమిది అంగుళాల ఎత్తు, పదహారు అంగుళాల వ్యాసం ఉండి ఆరు టన్నుల వరకు బరువు ఉంటుంది. ఈ స్తంభం పైన సంస్కృతంలో ఉన్న శాసనం ద్వారా నాలుగవ శతాబ్దంలో గుప్తుల వంశీకుడైన చంద్రగుప్త రెండు దీనిని మధ్యప్రదేశ్లోని విష్ణుపాద కొండలపైన స్థాపించాడని చారిత్రక ఆధారాల ద్వారా వెల్లడి అవుతుంది. ఇది ప్రస్తుతం మన ఢిల్లీలో ఉంది. ఈసారి ఢిల్లీకి వెళ్ళినప్పుడు తప్పకుండా చూస్తారు కదూ. సర్వం కృష్ణార్పణమస్తు. స్వస్తి. Please do like, share and subscribe. Krishna Sakhi.